అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈజీగా చేపల పులుసు ఇలా ఎంతో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే పెద్ద ఆనియన్ అయితే ఒకటి తీసుకోండి, చిన్న ఆనియన్స్ అయితే ఒక టూ టూ అండ్ హాఫ్ అలా తీసుకోండి. మీరు గ్రేవీ అడ్జస్ట్ చేసుకునే బట్టి అయితే తీసుకోవాలన్నమాట. మీరు గ్రేవీ ఇంకా ఎక్కువ తినే బట్టి అయితే దాన్ని బట్టి నేను చెప్పే మెజర్మెంట్స్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే తీసుకున్న ఆనియన్స్లోకి ఒక ఫైవ్ లవంగాస్ and one and half teaspoon ధనియాలు అయితే తీసుకుని దాన్ని బాగా ఫైన్ పేస్ట్ కింద తయారు చేసుకోవాలన్నమాట. చూసారా పేస్ట్ ఎంత బాగా అయ్యిందో. దాన్ని బట్టి ఇప్పుడు ఏంటంటే లేడీస్ ఫింగర్స్ కూడా తీసుకోవాలి. మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పటికి లేడీస్ ఫింగర్ ఇంత పెద్ద పెద్ద అయితే కట్ చేసుకోవాలన్నమాట. అండ్ మామిడికాయ కూడా కట్ చేసుకున్నాను నేను. ఒక మ్యాంగో ఫోర్ పీసెస్ ఆఫ్ ఇలా మ్యాంగో తీసుకున్నాను అనమాట. అంటే పులుపు ఎక్కువ తినే వాళ్ళం కూడా తీసుకోవచ్చు, కానీ సరిపడా ఈ క్వాంటిటీ అయితే సరిపోద్ది మ్యాక్స్ అయితే. ఫస్ట్ ఒక చేపలు చేసేయడానికి, చేపల పులుసు చేసేయడానికి ఇలా వెడల్పు ప్యాన్ అయితే ఉండాలన్నమాట. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. అండ్ నేను ఎక్కువ వంటలు పెడుతున్నానని నాదైతే వంటల ఛానల్ అయితే అస్సలు కాదండి, నాదైతే వ్లాగింగ్ ఛానల్ అనమాట. నేను వ్లాగ్స్ ఎక్కువ చేస్తానన్నమాట. ఎటు వచ్చి నేను ఏంటంటే ఫేస్ ఎక్కువ చూపించను, ఫేస్ చూపించాను కాబట్టి ఇలా చేయాల్సి వస్తుంది, కానీ నేను ఫేస్ చూపించను. నాదైతే వ్లాగింగ్ ఛానల్, నాది వంటల ఛానల్ అయితే కాదు. అండ్ నెక్స్ట్ నేను ఒక five or six teaspoons oil వేసుకున్నాను. మీన్ వైల్ ఏంటంటే పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని దాంట్లో అయితే వేసాను అనమాట ఆయిల్లో. ఫస్ట్ పచ్చిమిర్చిని కరివేపాకుని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, కెమెరా మీద పడుతున్నాయి టప్ టప్ అందన్నమాట నా మీదకి, అందుకే భయం వేసి వెనక్కి వచ్చేసాను. అండ్ ఇందాక మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్న గ్రేవీని కూడా బాగా ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. దాంట్లో కొంచెం పసుపు అవన్నీ యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే దీన్ని బాగా ఫైన్గా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే పైన కర్రీ ఆయిల్ తేలితేనే కర్రీ అయితే taste గా ఉంటుందన్నమాట. సో దాన్ని చూసుకుని మీరు అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకోవాలన్నమాట ఆయిల్ని. కొంచెం ఆయిల్ ఎక్కువ taste, బయట మనం తినే బదులు ఇంట్లోనే మనం ఆయిల్ వాటితో వేసుకుని తినడం బెస్ట్ కదా. నేనైతే రాక్ సాల్ట్ వాడుతున్నాను, సముద్రపు ఉప్పు, గరుకుప్పు. మీరు అలా రాళ్ళుప్పు కాకుండా మీరు ఇంట్లో నార్మల్ ఉప్పు అయినా వాడచ్చు. గరుకుప్పు కనుక కొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. గరుకుప్పు మాకు one and half teaspoon పట్టింది. చింతపండు చూసారా, ఆ క్వాంటిటీ అయితే తీసుకోండి చింతపండు. సేమ్ ఇందాక చింతపండు తీసుకున్నాను. దీన్ని అయితే చూసారా అలా ఆయిల్ అని ఆనియన్స్ కొంచెం సెపరేట్ అవ్వాలన్నమాట. వేగింది చూసారా, ఇంకా బాగా సెపరేట్ అయ్యింది కదా. అలా సెపరేట్ అయినప్పుడు దాంట్లోకి ఒక కారం అయితే మనం యాడ్ చేసుకోవాలి. మీరు స్పైస్ బట్టి, మేము కొంచెం స్పైస్ ఎక్కువ తింటాం కాబట్టి మా కారం అందులో స్పైస్ ఎక్కువ అనమాట. అలా తీసుకున్నాం. మీరు కొన్ని కొన్ని కారాలు స్పైస్ ఉంటే మేము ఇంట్లోనే ఆడించుకుంటాం కాబట్టి ఆ కారం ఒక ఫైవ్ టీ స్పూన్స్ అయితే కారం అయితే యాడ్ చేశాను అనమాట. దాని తర్వాత నాకు సరిపోలేదని లాస్ట్లో ఆయిల్ అండ్ కారం కూడా మళ్ళీ యాడ్ చేశాను. అది క్లిప్ అయితే మిస్ అయింది, మీరు ఒకటి యాడ్ చేసుకోండి. నేనైతే ఒక సిక్స్టీ టేబుల్ స్పూన్స్ అయితే కారం వేసాను. అండ్ ఆయిల్ ఏమో ఒక టెన్ టు ట్వెల్వ్ అయితే ఆయిల్ పట్టిందనమాట. దాంట్లోనే ఇలా చేప ముక్కలు పలచగా పెట్టుకుని గుర్తుంచుకోండి, చేప ముక్క వేసాక మనం ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ గరిటె పెట్టేది. ఇంకా దాని తర్వాత గరిటె అనేది పెట్టకూడదు చేపల పులుసులో. ఎందుకంటే చేపల పులుసులో చేప ముక్క చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. అండ్ చాలా అంటే చాలా ఫాస్ట్గా కుక్ అవుతుంది. సో జాగ్రత్తగా గరిటె ఇంకా పెట్టమన్నమాట. మొత్తం అంతా చేత్తోటే కొంచెం కష్టమైనా సరే ఇలాగే చేసుకోవడం బెస్ట్. ఎందుకంటే ముక్క విడకుండా ముళ్ళు మనకి పులుసులోకి రాదనమాట. అది ఇలా అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాగ చింతపండుని బాగా మీరు ఎంత అయితే పులుసు కావాలనుకుంటున్నారో దానికి ఎక్కువ వాటర్ అయితే పోయాలి మనం. అంటే ఈ చింతపండు పులుసు దానికి ఎక్కువ అయితే పోయాలి బాగా. ఇంకా చింతపండు అయిపోయినా సరే ఇంక దాంట్లోనే కొంచెం పోసి ఇంకా అలా వాటర్ అయితే పోయాలి. ఎందుకంటే మీరు ఎంత పులుసు కావాలనుకుంటున్నారో, ఎందుకంటే మనకు మరిగాక అది డిక్రీజ్ అవుతుంది కదా, దానికి కొంచెం ఎక్కువ పోయాలి. ఈ ముక్కలన్నీ మునిగిపోయినా ఇంకా నేను కొంచెం పోసాను అనమాట వాటర్, ఎందుకంటే మాకు పులుసు కొంచెం ఎక్కువ కావాలి కనుక దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకొని. ఇది ఇంక లాస్ట్, ఇంకా ఇక్కడి నుంచి అయితే స్పూన్ అనేది మీరు పెట్టకూడదు, అదైతే మెయిన్ గుర్తుంచుకొని. ఇలా కదిపేశాక ఇంకా ఒక్కసారి మూత పెట్టామా ఇంకా స్పూన్ అన్నది మనం అయితే ముట్టకూడదు, ఓకేనా. దాన్ని బట్టి మూత అయితే బాగా ఈ స్పూన్ కూడా గరిటెలు అన్నీ తీసేసుకొని బాగా పైన అయితే పెట్టేసుకోండి మూత. పెట్టేసుకున్నాక నెక్స్ట్ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే చూసారా ఇలా పైన ఆయిల్ ఎలా సాగ్రిగేట్ అవుతుందో అలా ఆయిల్ సాగ్రిగేట్ అవుతుంది. ఇంకా అంటే ఒక సెవెంటీ పర్సెంట్ ముక్క అయితే కుక్ అయినప్పుడు బెండకాయలు అయితే వేసుకోండి, ఎందుకంటే బెండకాయలు కూడా కుక్ అవ్వాలి కాబట్టి ఆ టైంలోనే మనం బెండకాయ అయితే వేసేసుకోవాలన్నమాట. బాగా కట్ చేసిన బెండకాయలు, బెండకాయ కూడా వేస్తే చాలా బాగుంటుంది. నాకు ఇంకా ఉప్పు కొంచెం పడుతుంది అనిపించింది, ఈ టైంలో taste చూసుకుని వేసుకోండి ఉప్పు. నాకు ఇంకా పడుతుంది అనిపించుకుని ఉప్పు అయితే వేసుకున్నాను అనమాట. ఒకసారి చూసుకోండి, చూసారా ఇలా కదపాలన్నమాట. ఇంకా అసలు స్పూన్ అనేది పెట్టకూడదు, గరిట అనేది చేతితోటి ఇలా తిప్పాలి. చూసారా ఇంకా ఇలా మరుగుతుంది, పైన ఇలా బబుల్స్ అవి వస్తుంది. బెండకాయ చూసారా ఇలా కుక్ అయిపోయింది, బెండకాయ కుక్ అవుతుంది. ఇంకా బెండకాయ మళ్ళీ బెండకాయ చూడాలి మనం. బెండకాయ ఎయిటీ పర్సెంట్ కుక్ అవుతుంది అన్నప్పటికీ మామిడికాయ కూడా డిప్ చేసేసుకోవాలి. మామిడికాయ ఎక్కువసేపు పట్టదు, అందుకని చెప్పి మనం లాస్ట్లో వేస్తాం. ఎందుకంటే ఎక్కువ వేసేసినా పులుపు ఎక్కువ అయిపోద్ది కర్రీలో, taste బాగోదన్నమాట. దాని తర్వాత నాకు ఇంట్లో కొత్తిమీర కూడా లేదు, మీరు లాస్ట్లో ఈ టైంలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది పులుసు. నాకు ఇంట్లో ఆ రోజు లేదనమాట, అందుకని నేనైతే యాడ్ చేయలేదు కొత్తిమీర. చూసారా లాస్ట్కి ఇలా ఉడుకుతున్నప్పుడు పైన ఆయిల్ ఎలా సెగ్రిగేట్ అవుతుందో అలా సెగ్రిగేట్ అవుతూ ఉండాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది చేపల పులుసు. ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. చూడండి బెండకాయ ముక్క కూడా ఎంత బాగా కుక్ అయిందో. లాస్ట్కి ఇంకా నేను కొంచెం కారం అవన్నీ యాడ్ చేశాను అన్నాను కదా, అందుకు బాగా వచ్చిందనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.